తెలంగాణ రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం, ఇక ప్రభుత్వం నడుస్తుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ వైఖరి ఎన్నికల రిజల్ట్ తర్వాత ఉన్నటువంటి వైఖరి ఇప్పుడు కనబడట్లేదు. ఎన్నికల తర్వాత ఆయన రకరకాల కామెంట్స్ చేశారు. కానీ ఇప్పుడు కే కేటీఆర్ అంటే కేసీఆర్ ఆయనకు చెప్పిండో లేదో, లేకపోతే కేటీఆరే కామెంట్స్ అలా చేయొద్దు, రాంగ్ మెసేజ్ పోతుంది పబ్లిక్లో అనుకున్నాడో, గతంలో చేసిన కామెంట్స్ ఏవైతే ఎన్నికల ఫలితాల తర్వాత వచ్చినటువంటి కామెంట్స్ కేటీఆర్ ఇప్పుడు చేయట్లేదు. ఆయన ఎన్నికల తర్వాత కొన్ని కామెంట్స్ చేస్తుండు. ఎన్నికల టైంలో, ఎన్నికల తర్వాత ఆయన చేసిన కామెంట్స్ చూస్తే ప్రజలే తప్పు చేశారు, ప్రజలే కాంగ్రెస్ పార్టీ పథకాలను గుడ్డిగా నమ్మారు, అవి అమలయ్యే పథకాలు కావు, మేము కూడా చూస్తాము, ప్రజలు అభివృద్ధికి ఓటేయలేదు అని చెప్పేసి. అలాగే రైతు బంధు విషయంలో కూడా ఆయన మేము అందరికీ రైతు బంధు ఇచ్చాము, ప్రతి ఒక్కరికి ఇచ్చాము, ఎవరికి అన్యాయం చేయలేదు అంటే భూ భూస్వాములకు, ఉన్నోళ్ళకి, రా మంచి రాజకీయ నాయకులకు కానీ, సెలబ్రిటీలకు, సినిమా స్టార్లకు చాలా పొలాలు, వందల ఎకరాల పొలాలు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు ఇచ్చాం, మేము అందరినీ కవర్ చేసాం అన్నట్టు మాట్లాడిండు. కానీ ఇప్పుడు కేటీఆర్ వైఖరి చూస్తే అసలు భూస్వాములకి, ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇచ్చేది లేకుండే, లేని వాళ్ళకు రైతు బస్తి రైతు బంధు ఇస్తే బాగుండేది అన్నాడు. అలాగే దళిత బంధు విషయంలోనూ దళిత బంధు మేము అందరికి ఇస్తాము, అందరికి ఇస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. గతంలో కేసీఆర్ అయితే హుజురాబాద్ బై ఎలక్షన్లో మాట్లాడుతూ రైతు బంధు అందరికీ వస్తుంది, ఈ రైతు బంధు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి వస్తుంది, పోలీసులకు వస్తుంది, అడ్వకేట్లకు వస్తుంది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా ఈ రైతు బంధు వస్తుంది అని చెప్పి చెప్పడం. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే రైతు బంధు వస్తా రాదా డౌట్ ఉంటే ప్రతి ప్రభుత్వం ఉద్యోగం ఉన్నా, ఉన్నతాధికారులకు ఉన్నా, ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఎస్సీలకు దళిత బంధు వస్తుందని చెప్పడం జరిగింది. అంటే చాలామంది ఆశ్చర్యపోయారు, దళిత బంధు అంటే ఇది దళితులకు ఇస్తుండు, గరీబోలకు ఇస్తుండు, బిలో మిడిల్ క్లాస్ ఇస్తుండు, డబ్బులు లేని వాళ్ళకి, అంటే ఆర్థికంగా వెనుకబడిగా ఉన్న వాళ్ళకి ఈ దళిత బంధు వస్తుంది, కానీ అందరికి ఇస్తా అంటుండేది కేసీఆర్, సరే పోని మనమైతే అప్లై చేసుకుందాం, మనకు వస్తే చాలని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు దళిత బంధు విషయంలో కూడా కేటీఆర్ అసలు దళిత బంధు లేని వాళ్ళకి, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుండేది, దళిత బంధు నిర్వినియోగం అయింది, దుర్వినియోగం అయింది, దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నారు, పార్టీలో పనిచేసే నాయకులకు ఇచ్చుకున్నారు, దళిత బంధు ప్రజలకి రాలేదని చెప్పేసి కేటీఆర్ వాపోతున్నారు. అలాగే ఆయన మా పార్టీ చాలా పెద్ద పార్టీ, దేశంలో అరవై లక్షల మంది మెంబర్స్ ఉన్నారు మా పార్టీకి అని చెప్పి గతంలో కేటీఆర్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు పార్టీ నిర్మాణం అవసరము, పార్టీలో నిర్మాణం కావాలి, పార్టీ పటిష్టం కావాలి, ఆ బూత్ స్థాయి నుంచి అంటే బేస్మెంట్ నుంచి పార్టీ స్ట్రాంగ్ ఉండాలి. వాస్తవానికి బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చినప్పటికైనా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకైనా అక్కడ రాష్ట్ర కమిటీ రాష్ట్ర కమిటీకి సంబంధించి రాష్ట్ర కమిటీ వేశారు, కానీ జిల్లా కమిటీ లేకపోతే నియోజకవర్గ వారీగా కమిటీ, లేకపోతే డివిజన్ వారీగా కమిటీలు, లేకపోతే గ్రామ కమిటీలు ఇవన్నీ కూడా బీఆర్ఎస్ వేయలేదు. పార్టీ నడుస్తుంది కదా నడవని అన్నట్టు. అలాగే బీఆర్ఎస్ పార్టీలు చూసుకుంటే ప్రోటోకాల్ అనేది ఉండదు. మనం చూస్తాం కొన్ని పార్టీలు గతంలో భారతీయ జనతా పార్టీ ఒక మంచి ప్రోటోకాల్ కలిగినటువంటి పార్టీ, గతంలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఏమైనా పని చేయాలన్నా నియోజకవర్గ వారీగా ఏమైనా అభివృద్ధి పనులు అధికారంలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైనా పార్టీ కార్యకలాపాలైనా కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అంటే ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్, ఇన్ఛార్జ్ కింద నాయకులు, సమన్వయకర్తలు ఇవన్నీ ఉంటాయి. కానీ బీఆర్ఎస్లో అలాంటివి ఏ ఉండయి. ఇన్ఛార్జ్ చెప్పకుండా ఎమ్మెల్యే పనిచేస్తాడు, ఎమ్మెల్యేకి చెప్పకుండా ఇన్ఛార్జ్ పనిచేస్తాడు, ఇక ఇన్ఛార్జ్గా కింద ఉన్న వాళ్ళు ఇన్ఛార్జ్కి చెప్పకుండా పనిచేస్తారు. ఇలా చాలా వరకు ఒక సిస్టమ్ బీఆర్ఎస్ పార్టీలో దెబ్బతిన్నది. నాయకత్వం ఉన్నప్పటికీ కూడా కింద కార్యకర్తల మధ్య ఒక సయోధ్య అనేది కనబడలేదు. ఇక గతంలో ఆయన చేసినటువంటి కామెంట్స్కు భిన్నంగా ఇప్పుడు కేటీఆర్ చేస్తుండు, తానే తప్పు చేశాను అని ఒప్పుకోవడం. ఎందుకంటే గతంలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి సంబంధించి ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు విజిట్ చేసినప్పుడు అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి మనకు అక్కడ పరేలు వచ్చినాయి, అంటే క్రాక్స్ వచ్చినాయి, క్రాక్స్ని క్రాక్స్ ఉన్నాయి, డబ్బులన్నీ దుర్వినియోగం అయినాయి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలైనాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పినప్పుడు కేటీఆర్ రాహుల్ గాంధీని ఉద్దేశించి రాహుల్ గాంధీ ఒక పప్పు, ఆయనకు స్లాబ్కి స్లాబ్కి మధ్య తేడా తెలియదు, స్లాబ్కి స్లాబ్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ను చూసి క్రాక్ అనుకుంటే మేమేం చేయాలా, ఆయనకు తెలియదు అన్నప్పుడు మాట్లాడింది. కానీ ఇప్పుడు ఏమంటుండంటే నిర్మాణంలో సరిగా చేసేది ఉండే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు కొన్ని వందల సంవత్సరాల కింద కట్టినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. శ్రీరామ్ సాగర్ కానీ, నాగార్జున సాగర్ కానీ, ఎల్లంపల్లి కానీ, ఇలాంటి శ్రీశైలం ప్రాజెక్టులు కానీ, ఇలాంటి ప్రాజెక్టులు కొన్ని ఏళ్ళ కింద కట్టినటువంటి ప్రాజెక్టులు ఎక్కడ ఏ బ్రేక్ రాకుండా, ఎక్కడ ఏమి ఇదవ్వకుండా అవి నడుస్తున్నాయి. అంటే పటిష్టంగా గత ప్రభుత్వాలు కానీ గతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మంత్రులు అవి నిర్మాణం చేయడం, పటిష్టంగా చేయడం ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మనం చూసాం, అన్ని బ్రేక్ అయ్యి వాటర్ బయటికి రావడం. కేటీఆర్ ఇవన్నీ ఏంటంటే ఆయన తప్పును ఆయన ఒప్పుకోకపోవడం. మీరు ఒకటి గమనిస్తే నార్మల్గా ఎన్నికలు ఒక పార్టీ అధికారంలో ఉంది, ఎన్నికల తర్వాత అంటే ఎన్నికల్లో ఆ పార్టీ రిజల్ట్లో పార్టీకి మెజారిటీ సంఖ్య రాదు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్య రానప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడు కానీ లేకపోతే ఆ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి బయటకు వచ్చేసి ఆ పార్టీ నాయకుల్ని, కొంతమంది ఇంపార్టెంట్ నాయకులను పెట్టుకొని ఆ ప్రజా తీర్పుని మేము గౌరవిస్తున్నాము, ఆ ప్రజల తీర్పుకి కట్టుబడి ఉంటాము, తెలుసుకుంటాము, నెక్స్ట్ టైం ఇవి రిపీట్ చేయమని చెప్పేసి హుందాగా ఉండి తర్వాత గవర్నర్ దగ్గరికి వచ్చి వాళ్ళ రాజీనామా లేఖను అప్పగిస్తారు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఇదే సిస్టమ్ అనేది జరుగుతుంది. కానీ మొన్న తెలంగాణ ఎన్నికల తర్వాత చూస్తే కేసీఆర్ ఇక్కడ గవర్నర్ తమిళసైకి వెళ్ళి లెటర్ ఇచ్చి ఆమెను కలిసి రాజీనామా అందించాలి. అలా కాకుండా ఆయన ఫ్యాక్స్ ద్వారా లెటర్ పంపించేసి డైరెక్ట్ ఆ ప్రగతి భవన్ నుంచి ఆయన ఫామ్ హౌస్ ఏదైతే గజ్వేల్ ఉన్నటువంటి ఫామ్ హౌస్కి సరాసరి కాన్వేన్ కూడా ఇక్కడనే వదిలేసిండు. కాన్వేన్ వదిలేసి ఇక్కడ గవర్నర్కి ఒక మెయిల్ ఫ్యాక్స్ పంపించేసి ఇక్కడ కాన్వేన్ వదిలేసి ఆయన కారులో డైరెక్ట్ వెళ్ళిపోయాడు. అంటే డైరెక్ట్ వెళ్ళిపోవడమే కాదు, డైరెక్ట్ వెళ్ళిపోయి ఆ మీడియాను కూడా అడ్రస్ చేయలేదు. అంటే ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నామని ఏది కూడా ఆయన అడ్రస్ చేయలేదు. తర్వాత కేటీఆర్ వచ్చి ఆయన తెలంగాణ భవన్లో మాట్లాడిండు. అంటే కేసీఆర్ చేయాల్సిన పని కేటీఆర్ చేసిండు. అంటే ఒక ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి గవర్నర్కి ఒక రాజీనామా సమర్పించాలి, మీడియాను అడ్రస్ చేయాలి, ప్రజలకు ఆయన ఏమనుకుంటున్నాడో చెప్పాలి, ముఖ్యంగా కార్యకర్తలకు మనోధైర్యం నింపాలి. ఇలా ఇలాంటి పనులు కేసీఆర్ ఏం చేయలేదు. కేటీఆర్ మాత్రం కొంచెం మాట్లాడి మేము మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాము అని ఒక మాట మాట్లాడము. తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రజలు తప్పు చేశారు, ముఖ్యంగా రూరల్లో ఉన్నటువంటి ప్రజలు, ఊర్లల్లో గ్రామాల్లో అంటే పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలేమో గల కంచంలో మన్ను పోసుకున్నారు. తెలంగాణ జిహెచ్ఎంసి హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలు సంక్షేమానికి పట్టం కట్టారు, పల్లెల్లో ఉన్న ప్రజలు వాళ్ళ కంచంలో మన్ను పోసుకున్నారు లాంటి కామెంట్స్ చేసి ప్రజలే తప్పు చేశారు, ప్రజలు ఈ యొక్క పథకాలకు గుడ్డిగా నమ్మారని చెప్పి అంటే ఆయన డైజెస్ట్ చేసుకోలేడు అనే విషయాన్ని బయటికి చెప్పడం జరిగింది. ఒక రాజకీయ నాయకుడు ఏమన్నా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా ఆ డైజెషన్ ఆయన చేసుకొని బయటికి మాత్రం హుందాతనంగా వ్యవహరిస్తారు. కానీ ఇక్కడ కేటీఆర్ ఆ రోజు రిజల్ట్ రోజు హుందాతనంగా వ్యవహరించలేదు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. కానీ ఇప్పుడు రిజల్ట్ తర్వాత, ఫలితాల తర్వాత కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు సర్దిద్దుకునే పనిలో పడ్డట్టు మనమైతే వార్తలు చూస్తున్నాం.